హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో సంక్రాంతి స్పెషల్ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు కదా sweets. అలాగే నేను boondi Achu ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. కొత్తగా చేసుకునే వాళ్ళకి ఈజీగా ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. చాలా ఈజీగా boondi Achu ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ బూందీ స్వీట్ అయితే నేను బెల్లంతో ప్రిపేర్ చేశానండి, చాలా బాగా ఉంటుంది. బెల్లంతో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పు బాగా జల్లించుకున్న శనగపిండి తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు వరిపిండి వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను నేను, ఆప్షనల్ మాత్రమే ఇది. కొద్దిగా లైట్గా ఫుడ్ కలర్ వేసాను, కలర్ బాగుంటుందని. మీకు ఇష్టమైతేనే వేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటూ మెల్లిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. నేనైతే ఒక కప్పు శనగపిండి క్వాంటిటీ చూపిస్తున్నాను, ఇంచుమించుగా ఒక వంద గ్రాములు ఉంటుందన్నమాట ఇది. ఇలాగే మనకి ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోవాలి, బాగా పలచగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వచ్చేలాగా చూసుకోండి. ఇలా స్పూన్తో చేస్తే ఇలా జారుగా కిందకి పడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని నూనె పెట్టుకుందాము. చాలా వేడిగా ఉండాలి నూనె అయితే, హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. ఇలా చట్రంతో కానీ లేదంటే బూందీ గరిటె ఉంటుంది కదా, గరిటతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అది లేదు, మామూలుగా చిన్న చట్రమే ఉంది, దాంతో నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. నూనె అయితే బాగా వేడెక్కాలి, మనం పిండి వేయగానే పైకి వచ్చేయాలన్నమాట, అంత వేడిగా ఉండాలి. ఇప్పుడు ఇలాగా ఈ చట్రం పెట్టుకుని పైన మనం పిండి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటే మనం ఏం కదపకుండానే కూడా వచ్చేస్తూ ఉంటాయి, గుండ్రంగా వస్తాయి బూందీ. పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. చిన్న చట్రం మూలని కొద్ది కొద్దిగా వస్తున్నాయి, అదే పెద్దదైతే ఎక్కువగా ఒకేసారి అయిపోతాయి. ఇలాగా ఒక నూనెకి మొత్తం అలా సరిపడేలాగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేసుకోకూడదు. స్టవ్ హై ఫ్లేమ్ పెట్టుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేయాలో అని మీరు కూడా ఆలోచిస్తున్నారు కదా, మరి ఏమేమి పిండి వంటలు చేస్తున్నారో నాకు కామెంట్లో పెట్టండి.
నేనైతే తక్కువ సమయంలో రెడీ అయ్యే పిండి వంటల్ని ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ పండక్కి ఇవే వండాలి అని ఏమీ ఉండదండి. మనకు కావాల్సినన్ని ఇంట్లో మనం పిల్లలు ఇష్టంగా ఏం తింటారో అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలాగే మనకి ఎంత కావాలంటే అంత బూందీ ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడిగా మాత్రం ఉండాలి ఆయిల్. వేడి లేనప్పుడు వేసామంటే పొంగవు, గుండ్రంగా కూడా రావని, క్రిస్పీగా రావన్నమాట. చాలా ఈజీగానే ఉంటుందండి బూందీ వేసుకోవడం. చూస్తే ఏదో ఎక్కువ పనేమో అనుకుంటారు, కానీ ఒకసారి ట్రై చేసేస్తే మీకే తెలుస్తుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా కొద్దిగా క్వాంటిటీతోనే తయారు చేసుకుంటే మనకి కూడా ఎలా వచ్చాయో తెలుస్తుంది. ఒకేసారి ఎక్కువ కలిపేసుకుని సరిగ్గా రాకపోతే మళ్ళీ బాగోదు కదా. ఇప్పుడైతే బూందీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం పాకం తీసుకుందాము. అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని కొద్దిగా అంటే మూడో వంతు కప్పులో మూడో వంతు వాటర్ వేసుకోవాలి. ఇది కరిగిన తర్వాత ఒకసారి వడపోసేసుకున్నాను నేనైతే, కొంచెం తుక్కు అది ఉంటే పోతుంది. వాటర్ వడపోసేసి మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం నీళ్ళు బాగా మరగాలి, పాకం రావాలి, ముదురు పాకం రావాలి. మనకి స్వీట్ అంటే స్మెల్ రావాలి కదండి, మంచి సువాసన రావాలి కాబట్టి ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకుందాము. పాకం అయితే ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగుని అట్టకట్టేస్తుంది. ముదురు పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. పాకం బాగా ముదిరిపోవాలన్నమాట. ఇలా వాటర్లో వేసి చూసుకుంటే తెలుస్తుంది. ఇలా వాటర్లో వేసి ఒక డ్రాప్ వేసి చూసుకుంటే గట్టిగా తయారవుతుంది. అలా అయ్యే వరకు మనం పాకాన్ని కలుపుకుంటూ ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం సేపు రావాలి. అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే గట్టిగా అయిపోయింది చూసారా, తీగలాగా వచ్చింది, గట్టిగా అయిపోయింది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి ఉంచుకున్న బూందీ వేసుకోవాలి. ఒక కప్పు పిండికి అంత బూందీ అయిందనమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి ఆ బూందీ అంతా కొంచెం దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఇలా మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది రెడీ అయ్యేలోగానే ముందుగానే మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఉంచుకోవాలి. ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులోకి నెయ్యి రాసి పెట్టుకుని ఇదంతా అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలా వేడివేడిగా ఉన్నప్పుడే వేసేయాలి. వేసేసి అలా గరిటెతోటి సమానంగా ఎంతవరకు మనకి వచ్చిందో అంతవరకు సమానంగా ఒత్తుకోవాలి. ఇదంతా వేడివేడిగా ఉన్నప్పుడే చేసేయాలండి.
వేడి కొంచెం తగ్గిన తర్వాత ఇలా మనం చాక్ తోటి ఘాట్లు పెట్టేసుకుంటే, కట్ చేసి ఉంచుకుంటే బాగా చల్లారిన తర్వాత ముక్కలుగా వచ్చేస్తాయి. పూర్తిగా అయితే ఇది చల్లారలేదు, ఇంకా వేడిగానే ఉంది. ఇంచుమించుగా ఒక అరగంట తర్వాత మనం దీన్ని చూద్దాము. చూడండి, ఇప్పుడైతే బాగా ఆరిపోయింది, బాగానే వచ్చేసాయి ముక్కలు. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ అయితే తొందరగానే అయిపోతుందండి. ఎక్కువసేపు గంటలు గంటలు మనం వంటింట్లో ఏమీ ఉండక్కర్లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే మాత్రం ఈ వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.